డోర్ మ్యాట్ని మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. మనకి ఎలాంటి సూది, దారం, కత్తిరి ఏమీ అవసరం లేదండి. ఈ క్లాత్స్ కట్ చేసే పని లేకుండా, సూది దారంతో కుట్టే పని లేకుండా ఈజీగా డోర్ మ్యాట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. రెండు శారీస్ అయితే తీసుకున్నానండి. తీసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా మనము ఫ్రిల్స్ వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక పిన్నును పెట్టుకొని రెండు జాయింట్గా వచ్చేటట్టు ఒక బ్యాండ్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చపాతీ కర్ర ఉంటుంది కదండి, దానికైతే ఇలాగ పెట్టేసుకొని ఒక్కొక్క శారీని ఇలా పురి తిప్పుకోవాలన్నమాట. ఇలా మనము రోల్ చేసినట్టు తిప్పుతూ ఉన్నామనుకోండి, అది మనకి తాడులాగా బాగా స్ట్రాంగ్గా వస్తుంది. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము జడ ఎలాగైతే అల్లుకుంటూ వస్తామో సేమ్ అదే విధంగా రెండు శారీస్ని ఈ విధంగా అల్లుకుంటూ రావాలి. శారీ మొత్తంని ఈ విధంగా అల్లుకున్న తర్వాత లాస్ట్ ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్కి మరొక బ్యాండ్ని అయితే వేసేసుకొని ఇదంతా కూడా ఈ చపాతీ కర్రకి ఈ విధంగా మొత్తం చుట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టి పెట్టుకున్నామనుకోండి, అది మనకి విడిపోకుండా ఉంటుంది. మనకి ఏవైనా పాత బెడ్షీట్స్ కానివ్వండి, దుపటాస్ కానివ్వండి ఉన్నాయనుకోండి, ఈ విధంగా ఒక 4-5 పీసులుగా కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం గ్యాపుల్లో ఇలా ఒక్కొక్క నాటు వేసుకొని పెట్టుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎడ్జెస్ ఉంది కదండి, ఆ ఎడ్జెస్ నుండి ఇలా రోల్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రా క్లాత్ కట్టి పెట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ని కింద వైపు నుండి ఇలా తీసుకుంటూ ఒక్కొక్క నాటుని వేసుకుంటూ రావాలి. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళకైతే ఇది కొంచెం కష్టమనే అనిపించవచ్చు, కాకపోతే చాలా ఈజీ అండి. రోల్ చేసుకుంటూ ఒక్కొక్క నాటు వేసుకుంటూ వచ్చామనుకోండి, చాలా ఈజీగా మనకి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్ ఎడ్జెస్కి వచ్చేసరికి ఒక 2 నాట్లు వేసేసుకున్నాం అనుకోండి, మనకి విడిపోకుండా చక్కగా ఉంటుంది. డోర్ మ్యాట్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీన్ని మనము డోర్ మ్యాట్ లాగైనా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆ చైర్ మీద మనం కూర్చున్నప్పుడు ఆ చైర్ పైన కూడా ఈ విధంగా అల్లేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కవర్స్ అయితే వస్తాయి కదండి, అవి వేసేసుకొని పెట్టుకుంటే చూడడానికి ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.